హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ Gummadikaya pulusu. ఇది సాంప్రదాయకమైన వంటకం. చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు స్పెషల్గా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక చిన్న గుమ్మడికాయను తీసుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అంతకంటే మునుపు ఈ పులుసులోకి కావలసిన చింతపండును ఒక నిమ్మకాయ సైజు తీసుకొని బాగా కడుక్కొని కొద్దిగా నీరు వేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు గుమ్మడికాయను తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా మధ్యలో కోసుకొని మధ్యలో గింజలన్నీ తీసివేసి పెద్ద పెద్ద ముక్కలుగా వీటిని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులోకి కావలసినవి ఆనియన్స్, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, పులుసుని ఎలా తయారు చేస్తానో చూపిస్తాను రండి.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని
ఒక మట్టి పాత్ర పెట్టుకొని అది వేడైన తర్వాత ఒక ఐదు చెంచాల నూనె వేసుకొని ఇందులోకి ఆవాలు, జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని చిటపటలాడించాలి. ఇవి గోలిన తర్వాత ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకోవాలి. దీన్ని కూడా బాగా వేయించుకొని సన్నగా తరిగిన పచ్చిమిర్చి, మూడు ఎండుమిరపకాయలు వేసుకొని మంచిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకొని కలుపుకొని ఇవి బాగా మగ్గిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా పసుపు వేసుకొని కలిపిన తర్వాత కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కల్ని వేసుకొని మంచిగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి.
స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి.
ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ముక్క చాలా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఎందుకంటే చింతపండు పులుపు వేస్తే త్వరగా ఉడికిపోదు గుమ్మడికాయ గనక. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినాయా లేదా చెక్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకొని రెండు చెంచాల కారం, ఒక చెంచా ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం ఇంగువ వేసుకొని ఇప్పుడు కొంచెం చిక్కబడడానికి పులుసు శనగపిండి కానీ బియ్యం పిండి కానీ రెండు చెంచాలు తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఈ పులుసులో పోసుకొని ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాగా మరగనివ్వాలి. పులుసు బాగా మరిగిన తర్వాత ఇందులోనే కొద్దిగా బెల్లం ముక్క వేసుకొని మరిగించిన తర్వాత ఇప్పుడు మొత్తం ముక్క ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి Gummadikaya pulusu రెడీ అయిపోతుంది. ఇది ముద్దపప్పు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఎవరైనా అనాల్సిందే అద్రహో అని. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my video.